బహిరంగ సభలల్లో ఆడేయడం కూడా కాదు ఇన్ని మాటలు చెప్పి ప్రజల్ని ఏమార్చింది ఒక ఉచిత బస్ అని పెడితే అది జుట్టు పట్టుకొని కొట్టుకుందానికి వనకత్తాను తప్ప ఏవనకు ఉపయోగపడ్డది లేదు ఆ అంటారు మాకు ఎందుకే ఉచిత బస్ దరిద్రం మాకు అవసరమే లేదు అంటారు అటువంటి ఒక పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు అంటే ఆ అంటే మాట్లాడతారు అబద్ధాలు చెప్తారు మాట్లాడితే బిఆర్ఎస్ వాళ్ళ మీద నింద మాట్లాడితే కేసీఆర్ మీద నింద ఇది ఒక అలవాటు చేసుకొని ఎవరికి నోరుంటే వాందే లెక్క అనే పద్ధతిలో అడ్డమైన మాటలు మాట్లాడుతూ చాలా ఘోరంగా మోసం చేస్తూ ఉన్నారు ఎట్లున్నదంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది చాలా సిపాయిలే మా అంత సిపాయి లేడండి లేదంటే జనం నమ్మితి ఆశపడ్డం కదా నమ్మి బోల్తా పడ్డాం కదా గల్లంతైనం కదా ఒక ఊళ్ళే మొలక మొలక నాట్లేసే టైం వస్తే అల్కుడు చేస్తాడు బడ్లతాను మొలక అల్కుడు చేస్తాం కదా తుకాలు పోయేమా పెద్ద మొగోడని కొన్ని పిలిచిరాట మొగోడని మొల్కాలు తాను పిలిస్తే ఎలక పిల్లని చూసి లెంకలు పడ్డాట ఇక మా అంత చిపాయి లేరు మేము తెచ్చే ఇస్తాం ఆరు సందమామలు పెడతాం ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు దగా చేసిండు ఈ మాట నిజం మీ అందరికి తెలుసు ఇవాళ్ళు ఏం మాట్లాడతారు మాకు మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు ఆ మాకు అప్పు కూడతలేదు ఎవరికి వెళ్ళి అని ఇప్పుడు మాట్లాడుతున్నాం అప్పుడేమో మాకు అపారమైన అనుభవం ఉంది మేము చేస్తామన్నారు ఒక్క మాట చెప్తున్నా మిత్రులారా ఇక్కడి నోళ్ళం మనమే కాదు నా ప్రసంగం టీవీలలో వినేటువంటి కోటాను కోట్ల మందికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా ఇంత మోసం ఉంటుందా ఇంత దగా ఉంటుందా ఓట్లయితే రాని అవతల పడదామని ముచ్చట్నా ఎంతవరకు ఇది కరెక్టు తెలంగాణ ఇంత మంచిగా పోయేది ఇప్పుడు బొందల పడగొట్టినరా ఎంత ఘోరమైనటువంటి ఫలితం మనం చూస్తున్నాం ఇవాళ ఏం జరుగుతూ ఉంది మళ్ళీ అన్ని మోపోయినాయి ఇక దుకాణం పెడతామన్నారు లుల్లు పెట్టినరు బొబ్బ పెట్టినరు ఇక ఓట్లయినాక ఎత్తడు తవ్వడు మోయాడు భాయి వర్తం జోరుగా చెప్తే ఆరు నెలలు ఏమయ్యారంటే ఈ ఆయనతో రేపే అవుతుంది ఎల్లుండి అవుతుంది సంక్రాంతికి అవుతుంది దీపావళికి అవుతుంది మార్చి ముప్పై ఒకటికి అవుతుంది మార్చి ముప్పై ఒకటి లేదు మన్ను లేదు ఏది కూడా చేసింది లేదు మొత్తం ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసింది తెలివి తక్కువ పనితోని అవివేకం వల్ల అజ్ఞానం వల్ల పరిపాలన చేయరాక సర్వనాశనం చేసింది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత మంచిగుండే ఎంత బాగపోతూ ఉండే మేము కష్టపడి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని సంవత్సరానికి పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెంచినాం అనేక రివ్యూ చేసినాం ఎంత బాగా తీసుకొని పోయినాం తెలంగాణను ఎట్లా తయారు చేసినాం ఆ విధంగా తీసుకొని పోయినాం ఇవాళ ఒక్క మాట మీరు అందరు ఆలోచన చేయాలి ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ నా మనసు బాధ అవుతుంది నా మనసు కాలుతుంది ఇబ్బంది అవుతుంది నాకు నా కన్న ముదటిన తెలంగాణ ఇట్లా కావడం నాకు దుఃఖం కలిగిస్తూ ఉంది నేను ఆవేదనతో చెప్తున్నా ఈ మాట ఒక్క మాట మీరు అందరూ ఆలోచన చేయండి తెలంగాణలో భూముల ధరలు ఎట్లుండే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీఆర్ఎస్ రాజ్యం చేసినప్పుడు భూముల ధరలు ఎట్లుండే ఆనాడు కొనెటోళ్ళు ఎక్కువండి కొనేటోళ్ళు ఎక్కువ ఉండి అమ్మేటోళ్ళు తక్కువ ఉండి ఇవాళ ఆపతికి అమ్ముకుందామంటే భూములు ఉన్నాడా అడుగుతాడా భూములు భూముల ధరలు ఎక్కడికి పోయినాయి ఎవరికన్నా ఐదు ఎకరాలు డాంబర్ రోడ్డు పక్కకుంటే నేను ఐదు కోట్ల మా మనిషిని నేను కోటీశ్వర ధైర్యంలో రైతులు ఉండి ఇవాళ అడిగేటోడు ఉన్నాడా ఉన్నదా ఒక్కటే ఏడాదిలో ఇంత గలం గల్లంత అవుతుందా కేసీఆర్ పక్కకు పోంగనే ఇంత ఆగమవుతుందా ఇంకో మాట నేను అడుగుతా ఉన్నా కరెంటును ముప్పై ఐదు ఎందుకు బాధపడ్డం నా బావి కాడ కూడా మోటార్లు కాలినాయి బిఆర్ఎస్ వచ్చినాక నేను ముఖ్యమంత్రి అయినాక ఒక్కటే ఏడాది బలవులా దాన్ని చక్కగా